అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ప్రసాద్, పిఓఎన్సిడి. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏంటంటే టీబీ ముక్త్ భారత్, అంటే టీబీ నుండి టీబీ నుండి మనము ముక్తి పొందడానికి, భారతదేశం మొత్తం ముక్తి పొందాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని, వంద రోజుల ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహి నిర్వర్తిస్తోంది. ఈ కార్యక్రమం లోపల హిడెన్గా, అంటే మనకు దొరకకుండా ఉన్న టీబీ కేసులను మనము వీలైతే ఇంటింటికి వెళ్ళి, ఆల్మోస్ట్ ప్రతి పిహెచ్సికి కానీ ప్రతి సబ్ సెంటర్కి వెళ్ళి ఆ, ఆ టీబీలో నుంచి టీబీకి సంబంధించిన వ్యక్తులను వెతకడము, కుటుంబ సభ్యులను, టీబీ పేషెంట్కి సంబంధించిన కుటుంబ సభ్యులను కూడా మనము ఎక్స్రేల ద్వారా, స్క్రీనింగ్ ద్వారా చేయడానికి ఇది ముఖ్య ఉద్దేశము. దీంతో పాటే ఇదే టైం లోపల మనకు హెపటైటిస్ కానీ, బీపీ కానీ, షుగర్లకు సంబంధించిన అన్ని పరీక్షలు ఇక్కడే చేయబడతాయి. అంటే ఒక ఒక మాటలో చెప్పాలంటే మినీ హాస్పిటల్, అంటే జీజీహెచ్, మన గవర్నమెంట్ హాస్పిటల్ని మన పిహెచ్సిలకు, మన సబ్ సెంటర్లకు తీసుకొచ్చిన విధంగా ఫీల్ అవుతూ సేవలను వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you, thank you very much.
Ayushman ఆరోగ్య మందిర్ పాత మంచిర్యాలలో ప్రారంభం చేసుకోవడం జరిగింది. జిల్లాలో వారమునకి నాలుగు దినాలు, అంటే ఆ, ప్రతి మంగళవార సోమవారము, మంగళవారము, గురువారము, శుక్రవారము, ఈ రకంగా నాలుగు దినాలు, నెలకి పదహారు రోజులు, ఈ రకంగా వంద రోజుల కార్యక్రమాన్ని ఈ మొత్తం జిల్లాకి మేము ఒక యాక్షన్ ప్లాన్ చేయడం జరిగింది. వృద్ధులైనటువంటి అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఆ, అనుమానితులుగా ఉన్నటువంటి టీబీకి సంబంధించింది కావచ్చు, బీపీ, షుగర్లు ఇందులో ఈ ఈ ప్ర- కార్యక్రమంలో చెక్ చేస్తాము. అట్లాగే తెమడ పరీక్షలతో పాటు ఎక్స్రేని మేము ఆ, గతంలో మనం మిస్ అయింది ఏంటంటే, మనము టీబీలో తెమడల్లో పరీక్షలు అయితే కంటిన్యూగా మనకు జ- ఉన్న ప్రోగ్రామ్ ఉంది, కానీ తే- ఈ ఎక్స్రే అనేటువంటిది మనము మిస్ అవుతా ఉన్నాము. కాబట్టి ఆ ఎక్స్రేని కూడా మిస్ కాకుండా, అంటే ఇప్పుడు లక్షణాలు బయట కనిపించకపోయినా కూడా ఎక్స్రేలో మనకి ఆ ఎక్స్రే ద్వారా మనం నిర్ధారణ చేసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా మనకు నూట రెండు వాహనాలు రెండు మనకి మన జిల్లాకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికే ఏర్పాటు చేశారు. సో ఈ రకంగా మనకు వచ్చినటువంటి పై ఇక్కడికిక్కడే మనము స్క్రీన్ చేసేసి వీళ్ళని తీసుకెళ్ళేసి మనం ఎక్స్రే చేపించి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం. అదే రకంగా వాళ్ళకి ఇక్కడే బీపీ పరీక్షలు చేస్తారు, అలాగే షుగర్ పరీక్షలు చేస్తారు, హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనేటువంటి పరీక్షలు కూడా ఇక్కడ చేస్తారు. కాబట్టి మిగతా ఈ కార్యక్రమానికి సిబ్బందికి సంబంధించిన ఇబ్బంది ఏం లేదు. దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఎక్స్రేకి సంబంధించినటువంటి ఆ స్లాట్స్ ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేసుకొని ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మాకు సహకరించాలని మీ ద్వారా కోరుతున్నాను. నమస్కారం. Thank you.
పట్టణ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మన ఆహ్వానాన్ని మంచి మంచి వాళ్ళ టైం ఇచ్చి వచ్చినందుకు సార్కు, మరి ఈ రోజు ఈ క్యాంప్ ఉన్నదని మీరు అందరూ కూడా తెలుసుకొని ఇక్కడ వచ్చినందుకు అందరికీ నమస్కారం అమ్మ. ఈ యొక్క క్యాంప్ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ క్యాంప్ అమ్మ. ఇక్కడ అన్ని రకాల పరీక్షలు ఇవాళ జరుగుతాయి. ఒకటి సంబంధించింది టీబీకి. టీబీ లక్షణాలు ఉన్నా లేకున్నా అందరికీ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా దయచేసి టెస్టులు చేయించుకోండి. ఒకవేళ తెమడ పరీక్ష ఉన్న వాళ్ళు తెమడ పరీక్ష, లేకుంటే మనకి ఎక్స్రే పరీక్ష, బీపీ పరీక్ష, షుగర్ పరీక్ష, ఇంకా మనకు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఏమైనా ఉంటే, ఒకవేళ ఏది లేకున్నా వేరే రోగాలు ఉన్నా ఇక్కడ మందులు ఇచ్చి పంపడం జరుగుతుంది. అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏంటంటే ఇంటిగ్రేటెడ్ అన్ని రకాల పరీక్షలు కూడా ఇక్కడ ఊర్లలో జరగాల, ఇంటి దగ్గరే జరగాల, గ్రామాలలో జరగాలని వంద రోజుల ప్రోగ్రాం మేము లక్ష్యంగా పెట్టుకుని ఈ ప్రోగ్రాం ఇవాళ నుంచి ఇక్కడ మన పాత మంచిర్యాల అర్బన్ హెల్త్ సెంటర్ నుంచి అలా స్టార్ట్ చేయడం జరుగుతుంది. రేపటి నుంచి ఇంకోటి ఇంకో వాడలో, ఎల్లుండి ఇంకో పిఎస్సిలో, ఇట్లా వంద రోజుల వరకు కూడా ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నారు. దయచేసి మా డిఎం వైద్యాధికారుల ద- ద్వారా మీకు రిక్వెస్ట్ చేసేది, మా హెల్త్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేసేది ఒకటే అమ్మా, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు, తప్పిపోయిన వాళ్ళు, ఊరికి పోయిన వాళ్ళు, మిగిలిపోయిన వాళ్ళు, ఎవరైనా టెస్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇక్కడికి వచ్చి టెస్ట్ చేయించుకోవాలా. టెస్ట్ చేయించుకున్న తర్వాత మీకు సంబంధించిన రిపోర్ట్స్ కూడా మా ఆశల ద్వారా, మా సిస్టర్ల ద్వారా మీకు అందరికీ మీకు రిపోర్ట్లో ఏమైనా పాజిటివ్ వచ్చిందా, టీబీ వచ్చిందా, ఏమన్నా లేకుంటే బీపీ ఉన్నదా, షుగర్ ఉందా అనేది ఏది కూడా తెలిసేసి దానికి సంబంధించిన మందులు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ సద్వి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను చేస్తున్నాను. ఇంకా కూడా మీకు ఏమైనా టెస్ట్లు అవసరం ఉంటే మా దగ్గర అందరూ కూడా టెస్ట్ చేసుకోవాలా. ఆ, మీరు చేసుకొని అందరూ కూడా దీని ద్వారా ఏదైతే ఉందో ఎవరికైనా ఏదైనా జబ్బులు ఉంటే నిర్ధారణ చేసుకొని మందులు వాడవలసిందిగా అందరికీ ప్రభుత్వం తరఫున మీకు అందరికీ
అందరికీ నమస్కారం అండి. ఈరోజు
బీపీ, షుగర్, ఎయిడ్స్, లెప్రసీ రకరకాల అన్ని పరీక్షలు కూడా ఉచితంగా చేయబడతాయి. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ అందరూ మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అరవై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా.
ప్రతి గర్భిణీ స్త్రీ హెచ్ఐవి మరియు సిఫిలిస్ పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ పరీక్షలు ప్రభుత్వ ఆసుపత్రిలో.
అమ్మ బీపీ ఆపరేటర్ ఉందా? బీపీ ఆపరేటర్ ఉందా?
మేడం వేటు చూడవా?
కొంచెం మాస్క్ తీయరా? కొంచెం ఇటు. మేడం, మేడం అడ్డం వచ్చారు.
తగు జాగ్రత్త. మనలో చాలా మందికి తమ హెచ్ఐవి స్థితి తెలియదు. సకాలంలో హెచ్ఐవి పరీక్ష చేసుకుని ఉన్నది లేనిది తెలుసుకుంటే ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవించవచ్చు. హెచ్ఐవి పరీక్ష చేయించుకోవడం.